అనేక రాష్ట్రాలు ఉన్నాయి, అనేక మంది ముఖ్యమంత్రులు ఉన్నారు. కానీ telangana రాష్ట్ర ముఖ్యమంత్రిని అధిష్టానము నమ్మటం లేదు అని అనటానికి అనేక రకాల కారణాలు కనబడుతూ వస్తూ ఉన్నాయి. ఎన్నిసార్లు ఢిల్లీకి వచ్చినా, అధిష్టానాన్ని కలిసి మొరబెట్టుకున్నా, విన్నవించుకున్నా, కప్పం కట్టుకుంటూ వచ్చినా కూడా, సంవత్సరం పూర్తయినా కూడా ఇంతవరకు మంత్రివర్గ విస్తరణకి అధిష్టానం అంటే ఢిల్లీ కాంగ్రెస్ హైకమాండ్ ఈ రోజు వరకు అనుమతి ఇవ్వలేదు అంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని కాంగ్రెస్ పార్టీ నమ్ముతున్నట్టుగా లేదని చెప్పని భావించాల్సి వస్తుందని చెప్పని నేను పేర్కొంటున్నాను. అది ఒకవైపున మొదటి నుంచి కూడా ఆనాటి ఆంధ్రప్రదేశ్ లో కానీ ఇప్పటి telanganaలో కానీ ముఖ్యమంత్రులను అవమానపరచడం, అనుమానించటం, అధిష్టానానికి అడుగులు మడుగులు ఒత్తే విధంగా వ్యవహరించేంత వరకు వారికి స్వేచ్ఛ ఇవ్వకపోవటం అనేది అప్పటి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇప్పటి telangana రాజకీయాల్లో చాలా స్పష్టంగా కనబడుతున్నటువంటి దృశ్యాలని చెప్పని నేను పేర్కొంటున్నాను. ఇకపోతే రేవంత్ రెడ్డి గారు ఎట్లయినా సరే అధిష్టానాన్ని ఒప్పించాలని, వాళ్ళ కనుసన్నల్లో ఉండాలని అనేక రకాల ప్రయత్నాలు చేస్తా ఉన్నాడు. దాంట్లో భాగంగానే ప్రధానమంత్రి మోడీ గారిని తీవ్రంగా విమర్శించడం, నిలదీయటానికి, ప్రశ్నించడానికి ప్రయత్నం చేయటం, ఆర్ఎస్ఎస్ ని కూడా సందర్భం లేనప్పటికి కూడా, అవసరం లేనప్పటికి కూడా ఆర్ఎస్ఎస్ ని కూడా విమర్శిస్తూ మెప్పు పొందాలని ప్రయత్నం చేస్తున్నా కూడా మరి రేవంత్ రెడ్డి గారిని మాత్రం నమ్మే పరిస్థితుల్లో లేరు అన్నటువంటి విషయం చాలా స్పష్టంగా అవపడుతోంది. ఒక ముఖ్యమంత్రి ఒక్క సంవత్సర కాలంలో సుమారు 28-29 సార్లు ఢిల్లీకి వచ్చి అర్జీలు పెట్టుకున్నా కూడా మరి మంత్రివర్గ విస్తరణకి అవకాశం కలిగించటం లేదు అంటే అసలు telangana రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నది ఎవరు అనేది భారతీయ జనతా పార్టీ సూటిగా ప్రశ్నిస్తా ఉన్నది.